Dear Vestige family members, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక ఐదు ప్రొడక్ట్ రిజల్ట్ గురించి వివరించడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెస్టేజ్లో ఆల్రెడీ ఉన్నవారైతే మీ అందరికీ కంగ్రాచులేషన్స్. ఎవరైతే వెస్టేజ్లో లేకుండా నా వీడియో చూస్తున్నారో వారికి ఒక శుభవార్త ఏంటంటే, డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది. సో ఐడి తీసుకోవాలన్నా, బిజినెస్ సీరియస్గా చేయాలనుకుంటే మాతో పాటు జర్నీ స్టార్ట్ చేయండి. మీకు అన్ని విషయాల్లో గైడెన్స్ ఇస్తూ మీ సక్సెస్ కోసం, మీ ఎదుగుదల కోసం మేము నిరంతరం ప్రయత్నం చేయడానికి, మీకు తోడుగా ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Most welcome to new person. Okay friends, thank you. ఇప్పుడు మనం మన యొక్క టాపిక్లోకి వెళ్ళిపోదాం. వెస్టీజ్ అంటే ఏంటి? ముందు ఆరోగ్యం, తర్వాతే ఆదాయం. కంపెనీ వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇరవై సంవత్సరాల్లో అనేక మందికి ఆరోగ్యంతో పాటు సంపదను సృష్టించుకుని వారి జీవితాలను ఆర్థికంగా మలుచుకుని ఎంతోమంది టెస్టిమోనీస్ మనం వింటూనే ఉంటున్నాం ప్రతిరోజు జూమ్లో. కాబట్టి ఈరోజు మీకు ఆరోగ్యం మీద అవగాహన కల్పించడానికి కొన్ని బెస్ట్ ప్రొడక్ట్స్ని మీకు చెప్పడం కోసం ఈ వీడియో అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఫుడ్ క్రీమ్ అనేది ప్రతి ఒక్కరి లేడీస్ ఫ్యామిలీలో అరికాళ్ళు అనేవి పాడైపోతూ ఉంటే వాళ్ళకి వెస్టేజ్ ఫుడ్ క్రీమ్ని సజెస్ట్ చేయడం వల్ల చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తున్న రెండో ప్రోడక్ట్ ప్రోటీన్ పౌడర్. చిన్నపిల్లల గ్రోత్కి, వాళ్ళ యొక్క మెమొరీకి, అన్ని విషయాల్లో వాళ్ళకి ప్రోటీన్ పౌడర్ పౌడర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్న థర్డ్ ప్రోడక్ట్ జిటా ప్రీమియం టీ అనమాట. ఇది ఎక్సలెంట్ ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. సో మనకి అన్ని విషయాల్లో మంచి ఆరోగ్యం కావాలంటే మనం బయట తాగే టీ పౌడర్ని ఆపేసి ఈ టీ పౌడర్ తాగడం వల్ల మీరే చెప్తారు వావ్ అని. ఇక్కడ కనిపిస్తున్నది మాయిశ్చరైజర్. సో ఈ మాయిశ్చరైజర్ వాడడం వల్ల మనం బయట వాడే వ్యాజలైన్ కన్నా ఎక్సలెంట్గా ఉంటుంది. దీని యొక్క రిజల్ట్ అనేది అమోఘం, అద్భుతం. ఆల్రెడీ మేము వాడుతున్నాం కాబట్టి ఆ అనుభూతిని మేము పొందుతున్నాం. ఇక్కడ కనిపిస్తున్నది అష్యూర్ క్రీమీ క్లెన్సింగ్ బార్. ఇది చిన్నపిల్లలకే కాదు, పెద్దవారికి కూడా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. చర్మం అనేది చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఈ యొక్క సోప్ని మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ మన వెస్టేజ్లో ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా purely organic, natural, hundred percent result ఉంది. సో ఈ యొక్క రిజల్ట్ని, ఆరోగ్యాన్ని ఆస్వాదిస్తూ ఆనందంగా జీవిస్తూ ఆరోగ్యంతో పాటు ఆదాయం సంపాదించే ఫెసిలిటీ కూడా ఉంది. Most welcome to new customers. Thank you, all the best.